హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మా డిపార్ట్మెంట్లో పనిచేసేవాడు iPhone అయితే కొనడానికి అయితే వెళ్తున్నాం అనమాట. వాడికి వాళ్ళు వచ్చేసి పాపం 9 గంటలకల్లా రెడీ అయిపోయి ఉండమంటే నేను వచ్చేసి ఇప్పుడు వచ్చేసి 10:30 అయితే అవుతుంది టైము. సండే వస్తే మనకు లెగడానికి చాలా బద్ధకం కాబట్టి లేట్గా అయితే లేసామన్నాడు. పాపం వాళ్ళైతే రెడీ అయిపోయి నా కోసం అయితే వెయిట్ చేస్తున్నారు వాళ్ళ రూమ్ దగ్గర. వాళ్ళ రూమ్కి నా రూమ్కి 2 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి గవ్వ లేచి ప్రెస్ అయిపోయి బండి వేసుకొని అయితే వెళ్ళిపోతాను అనమాట. చూసారు, నేను వెళ్ళేటప్పటికే పాపం వాళ్ళైతే గ్రాబ్ బుక్ చేసుకొని రెడీగా ఉన్నారు. వాడైతే డబ్బులు కూడా లెక్కేసుకున్నాడు. వీడు చూసారు, ఈ మధ్యలో కూర్చున్న వాడికి మొబైల్ అనమాట. ఆడొచ్చేసి ముఖం అయితే మాడిపోయి ఉంది. ఎందుకు అలా ఉందో నాకు కూడా తెలియదు. కాకపోతే ఆడికి లేని ఆనందం నాకెందుకు వస్తుందో అర్థం కావట్లేదు. కొనుక్కునేది ఆడు, డబ్బులు ఆడివి, ఆడే వాడుకుంటాడు మొబైల్. కాకపోతే నాకెందుకు అంత ఆనందం అవుతుందో నాకు కూడా తెలియట్లేదు. ఫోన్లో మనసులో అయితే ఒక మాట ఉందన్నమాట. ఏంటంటే అది ఫోన్లో వాడైనా తీసుకుంటాడు, మనకు కూడా టైం వచ్చినట్టు తీసుకుందాం అని చెప్పేసి అయితే అనుకోని మనసులోని వాడికైతే కంగ్రాచులేషన్స్ అయితే చెప్పాను అనమాట. జాగ్రత్తగా వాడుకో అని చెప్పేసి. అలాగే ఎంత అయింది, ఏ ఫోన్ తీసుకున్నా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అలాగే వీడియో ఎలాగుందో లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా.